ఆ విధంగా నేచర్గా ఉంది, చాలా బాగుంది. ఇలాంటి వాళ్లకు గవర్నమెంట్ కూడా చేతనిచ్చి వాళ్ళకు లోన్ పర్పస్ కానీ ఇంకోటి గవర్నమెంట్ పరంగా కానీ ఏమన్నా చిన్న చిన్నగా స్టాల్గా ఏర్పాటు చేసి ఇలాంటి వాళ్ళని ప్రోత్సహిస్తేనంటే సామాన్యులకు ఇది ఊరట జరుగుతుంది అని చెప్పి మేము భావిస్తున్నాం.
ఓకే అన్న, thank you.
Okay, thank you.
Food కోసం మరి డిసప్పాయింట్ అయ్యారా?
లేదు, ఇంకా తీసుకోలేదు, మా ఫ్రెండ్స్ వస్తున్నారు, వెయిట్ చేస్తాను.
సో అనురాధ ఆంటీ దగ్గర తీసుకుందామని డిసైడ్.
జనరల్ వచ్చారు. ఇక్కడ వచ్చాము.
ఇంకా దొరకట్లేదా మరి?
లేదు, ఇంకా వెళ్ళాలి అక్కడికి. మేము ఫ్రెండ్స్ వచ్చిన తర్వాత జాగ్రత్త వెళ్దాం.
మీరందరూ Kumari aunty ఫుడ్ కోసం వచ్చి వేరే చోట తింటున్నారా? బాగానే ఉందా మరి ఫుడ్ అక్కడ?
ఎవరిది టేస్ట్ బాగుంది? Kumari aunty వంట బాగుందా, ఇక్కడ అనురాధ ఆంటీ వంట బాగుందా?
Kumari aunty ఫుడ్ టేస్ట్ కోసం వచ్చాం.
అదే ఆ టేస్ట్ అంటే ఇంతకుముందు తిన్నారా Kumari aunty దగ్గర?
ఇప్పుడే ఫస్ట్ టైం వచ్చాను.
ఇదే ఫస్ట్ టైం వచ్చారు.
ఎక్కడి నుంచి వచ్చారండి?
శంషాబాద్ నుంచి వచ్చాను.
శంషాబాదా?
అంటే శంషాబాద్ నుంచి Kumari aunty ఫుడ్ కోసం వచ్చారా?
అవును.
రాలే కదా ఇవాళ, మరి Kumari aunty రాలే కదా, ఎట్లా మరి?
ఆంటీ రాలేదందుకు కొంచెం బాగానే ఉంది చూడాలి.
మళ్ళీ వస్తారా మళ్ళీ మరి?
వస్తాం, మళ్ళీ వస్తాం.
మండే కానీ ట్యూస్డే కానీ వస్తుంది అంటారు.
ఆంటీ ఎప్పుడు వస్తుందో అప్పుడు వస్తారా? ఎలా తెలుస్తుంది మీకు ఆంటీ వచ్చింది ఇక్కడ? కానీ ఎప్పుడు వచ్చిందో ఎలా తెలుసు? రోజు వస్తారా ఆంటీ వచ్చేదాకా?
అట్లా నేను ఇక్కడ మా జాబ్ ఉంటుంది, ఇక్కడ నుంచి వెళ్తాం, ఇక్కడ నుంచి వస్తాం.
తెలిసిపోయింది మీకు ఆటోమేటిక్.
దేనికోసం లివర్ తిన్నాక వచ్చావా?
nonveg అన్ని టేస్ట్ చేద్దామని వచ్చాం.
కానీ Kumari aunty లేకుండా వెజ్.
మెయిన్ రెండు లివర్లు, 2 లివర్స్ మెయిన్.
చెప్పండి సార్, మీరు మాట్లాడండి.
మొత్తానికి ఆంటీ పుణ్యం.
మీరు ఏం చేస్తుంటారు అన్న?
మళ్ళీ వస్తారా ఆంటీ?
మేము డ్రైవింగ్ చేస్తాం, Cab driving.
ఏం driving? Cab driving. Okay. అంటే ఇట్లా ఇంత ట్రాఫిక్ కలుగుతుంది, ఇబ్బంది అవుతుంది, పోలీసులు ఇప్పించడం కరెక్టేనా? అప్పుడు కరెక్టేనా?
కరెక్టే కదా హిసాబ్ ఇది.
అంత వైరల్ అయిపోయారు ఆంటీ.
ఇబ్బంది కావద్దు కదా,
ఏది కానీ సాల్వ్ చేసే ప్రాబ్లానికి మనం సాల్వ్ చేసేటట్టు ఉండాలి కానీ
మళ్ళీ మళ్ళీ తిరిగి ఇక్కడనే హోటల్ పెట్టాలని చెప్పిండు కదా.
ఉండాలి మనిషికి ఎవరికైనా. లేదు, ప్లేస్ లేదు కదా హోటల్ పెట్టుకోవడానికి. చాలా మంది సాఫ్ట్వేర్స్ ఉన్నారు కానీ ఫుడ్, అది ఫుడ్ ఎంతవరకు అది లొకేషన్ అయితే కరెక్ట్ కాదు, సాఫ్ట్వేర్ కాబట్టి వీళ్ళు ఏదైనా లొకేషన్ చూసి ఇప్పుడు పెద్ద పెద్ద హోటల్స్ ఉన్నాయి, వాళ్ళకు కూడా ప్రాబ్లమ్స్ అవుతుంది కదా లైసెన్స్ తీసుకొని.
ఫుట్పాత్లో ఓకే అన్న.
ఇంకోసారి ఓటేసి గెలిపిద్దాం రేవంత్ రెడ్డి.